నార్లాపూర్ కానీ, ఏదుల కానీ, కరివెన కానీ, వట్టెం కానీ, ఉద్దండాపూర్ కానీ, ఇవన్నీ కూడా రిజర్వాయర్లు, గొలుసుకట్టు రిజర్వాయర్లు మీ జిల్లాలోనే, మీ ఉమ్మడి పాలమూరు జిల్లాలోనే కేసీఆర్ గారు 90% పని పూర్తి చేసి ఆఖరికి ఒక పంపు కూడా ఆన్ చేసి, మీకు గుర్తుండాల ఎలక్షన్లకు ముందే ఒక పంపు కూడా చాలు చేసి నీళ్లు కూడా చూపెట్టిండు కేసీఆర్ గారు. కానీ సరే, ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినాక, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక పాలమూరు బిడ్డనని చెప్పుకోవడం, మామగారి పేరు ప్రాజెక్టు పెట్టుకోవడం తప్ప ఇప్పటి వరకు సుక్క నీరిచ్చింది లేదు. ఆ 10% మిగిలిపోయిన పనిని కూడా చేసే ప్రయత్నం కూడా చేస్తలేడు. అంటే ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, కేసీఆర్ నాయకత్వంలో 60 ఏండ్లుగా సాధ్యం కాని పరిష్కారం కాని సమస్యలు ఎన్నో పరిష్కారం చేసుకున్నాం. కరెంటు సమస్య మీకు తెలుసు ఎంత తీవ్రంగా ఉండేనో కల్వకుర్తిలో, ఎంతమంది చచ్చిపోయినారో రైతులు, ఎంతమంది ఎంత బాధపడ్డారో తెలంగాణ రాక మునుపు కరెంటు కోసం మీకు తెలుసు. తిప్పి తిప్పి కొడితే ఫ్రీ కరెంటు ఫ్రీ కరెంట్ అని రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు తెచ్చినారు, ఉచిత కరెంటు ఉచిత కరెంట్ అని. కానీ ఆ ఉచిత కరెంటు ఉత్త కరెంటే అది. ఎందుకంటే 6 గంటలు కూడా ఎన్నడూ చక్కగా ఉండేది కాదు కరెంటు. అది కూడా పొద్దున 3 గంటలు, రాత్రి 3 గంటలు తప్ప ఉచిత కరెంటు వ్యవసాయానికి ఎన్నడూ 6 గంటలు ఒకటేసారి ఇచ్చిందైతే లేదు. పారిన మడే వారుతుంది ఆ వచ్చే నీళ్ళతోన, ఇంకో మడి వారదు, నీళ్లు రావు. అర్ధరాత్రి పోయి కాపలా కూర్చుంటే కూడా దొంగల కాపలా కాసినట్టు కాపలా కాస్తే కూడా కరెంట్ ఎన్నడూ చక్కగా వచ్చేది కాదు కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఇది నేను చెప్తలేను, స్వయంగా రేవంత్ రెడ్డి గారు చెప్పిండు. వాళ్ళ నాయన చచ్చిపోతే ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం అంటే రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో చెప్పినాడు, అక్కడిక్కడ కూడా చెప్పలే, అసెంబ్లీలోనే చెప్పిండు. ఏమని చెప్పిండు? మా నాయన చచ్చిపోతే నేను కొండారెడ్డిపల్లికి పోయినా, కల్వకుర్తి తాలూకాలు ఉంటుంది మా ఊరు, పోతే నెత్తి మీద నీళ్లు చల్లుకుందామంటే నా అంతిమ సంస్కారం అయిపోయినాక, అంత్యక్రియలు అయిపోయినాక నీళ్లు చల్లుకుందామంటే నీళ్లు దిక్కులేవు, ఏం దరిద్రం కాంగ్రెస్ ప్రభుత్వమే మీది అని నేను చెప్తలేను, స్వయంగా రేవంత్ రెడ్డి గారే చెప్పినారు. అట్లాంటి కరెంటు లేని తెలంగాణను కరెంటు తెచ్చి 24 గంటల కరెంటు వ్యవసాయానికి, పరిశ్రమలకు, ఇళ్లకు మనకి ఎక్కడ కూడా ఏ రోజు కూడా సమస్య లేకుండా, అర్ధరాత్రి వ్యవసాయం చేసుకునే గోస లేకుండా, అర్ధరాత్రి దొంగలే వచ్చే కరెంటు కోసం కావలగాసే దుస్థితి లేకుండా కేసీఆర్ గారి నాయకత్వంలో అద్భుతంగా కరెంటు బాగా చేసుకున్నాం. అట్లాగే మంచినీళ్ళు ఇంటింటికి తెచ్చుకున్నాం మిషన్ భగీరథ ద్వారా బ్రహ్మాండంగా. అట్లాగే సాగునీరు 80 మీటర్ల పైనుండే గోదావరిని నీళ్ళని తీసుకొచ్చి 618 మీటర్లుండే కొండపోచమ్మ సాగర్ నింపుకున్నాం. అట్లాగే 120 మీటర్ల మీద ఉండే మీ సోమశిల నుంచి బ్రహ్మాండంగా పైకి మొత్తం మీ రిజర్వాయర్లన్నింటినీ కట్టుకొని నీళ్లు నింపుకోవడానికి కూడా సౌలత్ ఏర్పాటు చేసుకున్నాం. అట్లే రైతన్నల కోసం స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి ఏ నాయకుడు, ఏ ముఖ్యమంత్రి, ఏ ప్రధానమంత్రి చేయని ఒక వినూత్నమైన ఆలోచన, రైతుకు పెట్టుబడి సాయం అందించాలి అనే ఒక ఆలోచన చేసి, ఒకటి కాదు రెండు కాదు, 73,000 కోట్ల రూపాయలు, ఒకటి రెండు కాదు, 11 పంటలు 11 సీజన్లకు 73,000 కోట్ల రూపాయలు బ్రహ్మాండంగా మీకు రైతు బంధు నాటేసే టైం వచ్చిందంటే బ్రహ్మాండంగా టింగు టింగుమని ఫోన్ మోగుతుండే. మీరు ఏం పైరవి చేసే అవసరం లేకుండా, దరఖాస్తు పెట్టే అవసరం లేకుండా, దండం పెట్టే అవసరం లేకుండా ఖాతాలో వచ్చి పైసలు పడేది. సరే, ఇన్ని చేసినాం, మరి ఎందుకు ఓడిపోయినాం? ఎందుకంటే ఒకటే ఒక కారణం ఉంది, మన నాయకుల అనైక్యత. ఒకలంటే ఒకరు ఓర్వలేనితనం, పని చేసినా చెప్పుకోకపోవడం. ఇప్పుడు ఒక ఊళ్ళే నలుగురు నాయకులు ఉంటారు. జైపాల్ యాదవ్ అన్న కానీ లేకపోతే ఇంకెవరైనా సరే ఎమ్మెల్యే అంటే ఆయన ఏం చేస్తాడు? ఆయనకు ఇద్దరు బాగా పరిచయం అవుతారు, ఒక ఇద్దరు అంత పరిచయం కారు. ఆ ఊళ్ళో కొంగనే జైపాల్ అన్న ఏం చేస్తాడు? ఏ లక్ష్మీనరసింహారెడ్డి గారు రావా అని చెప్పి ఆయన దగ్గర తీసుకుంటాడు. ఆయన దగ్గర తీసుకున్న వరకు మిగతా ముగ్గురికి కోపం వస్తుంది. అగో మేము పని అంతా మేం చేస్తాము, ఈ లక్ష్మీనరసింహారెడ్డినేమో బాగా ఎత్తుకుంటున్నాడు, తెలిసి రావాలి జైపాల్ యాదవ్కు, మంచిగా అయింది, ఒక్కసారి మా ఊళ్ళో మనం పని చేయకపోతే ఏమవుతుందో తెలుస్తుంది అని అట్లా కోపం. రెండోది ఏమైంది, రైతు బంధు విషయంలో కూడా ఇయ్యనప్పుడు ఎవడు ఇయ్యనే లేదు, కాంగ్రెస్ వాడు ఇయ్యలేదు, తెలుగుదేశం ఇయ్యలేదు, ఎవరు ఇయ్యలేదు దేశంలో కేసీఆర్ ఇచ్చే ముందు. కానీ ఇచ్చుడు మొదలుపెట్టినాక అందులో ఇచ్చికాయలు ఏంటిది, అగో జైపాల్ యాదవ్కు 50 ఎకరాలు ఉంది, గోలి శ్రీనివాసరెడ్డికి 10 ఎకరాలు ఉంది, మరి జైపాల్ యాదవ్కి ఎందుకు ఇవ్వాలి అని గోలి శ్రీనివాసరెడ్డి లొల్లి. అరే నీకు వచ్చినది నీకు వస్తుంది కదా అంటే నాకు ఇవ్వకపోయినా పర్లేదు, ఆయనకి ఎందుకు ఇస్తున్నావు? అరే ఇది ఎక్కడ బాధ రాబోయ్ అంటే గంతే. ఇక అట్లా అయిపోయింది సమాజం. ఎందుకంటే నాకు వచ్చిందన్నది అంతం లేదు, గాయనకి ఎందుకు ఇస్తున్నావు ఎక్కువ, ఆయన బలిసినోడు ఆయనకి ఎందుకు ఇస్తున్నావు? అరే వాళ్ళు పర్సంటేజ్ చూసుకోండి తమ్మి, ఏం లేదు అందులో 2% కూడా లేరు అసంటోళ్ళు, 1.2% కూడా లేరా అంటే అది నేటిది లేదు. ఇంకా ఊళ్ళల్లో ఇంకొకటి కూడా మోపైంది, ఏ మాటకు ఆ మాట చెప్పుకుంటే. ఇవాళ రేపు ప్రతి ఒక్కరి చేతిలో ఫోన్ ఒకటి మోపైంది. ఇక ఆ ఫోన్లలో ఏం లేదు, ఇక తినేటప్పుడు గిదే, తినేటప్పుడు గిదే, బాత్రూంలో గిదే, ఉన్నమాట చెప్తున్నా నేను, అంతేనా? ఏమైపోయిందంటే ఇక అందులో ఏమున్నది, తిట్టేటోనికి ఎక్కువ గిరాకీ. ఆ కేసీఆర్ ఇంట్లోకి వెళ్ళి ఇస్తుండా, మరి ఇదివరకు నోడెవడని ఇంట్లోకి వెళ్ళి ఇచ్చిండా? ఒకడు 3 పంటలకి ఇవ్వాలని అప్పుడు రేవంత్ రెడ్డి చెప్పిండు, 2 పంటలకి ఇస్తారా మూడో పంటకి ఇయ్యవా అని ఒకడు అంటాడు, ఇంట్లోకి వెళ్ళి ఇస్తుండా అని ఇంకోడు అంటాడు. మరి ఇదివరకు నోడు ఎవడని ఇచ్చిండా? ఇదివరకు 200 రూపాయలు పెన్షన్ ఇస్తే ఆహా ఓహో అన్నారు, మరి 2000 పెన్షన్ ఇస్తేనేమో 10 రెట్లు పెంచి 2000 చేస్తే దానికి మాత్రం ఇంట్లోకి వెళ్ళి ఇస్తుండా అని దీర్ఘాలు తీసుడు. ఇట్లాంటి కార్యక్రమాల వల్ల మనది మనం చక్కగా చెప్పుకోకపోవడం వల్ల, మన పని చేసి కూడా చక్కగా మార్కెటింగ్ చేసుకోకపోవడం, అవతల వాడు అబద్ధాలు ప్రచారం చేయడం, అవతల వాడు చెప్పిన అబద్ధాలనే ప్రజలు నమ్మేటట్టుగా ఇంకో 10 మంది యూట్యూబ్లలో ఆన్లైన్లో పోగై వాళ్ళు చెప్పుడు, అవి మనం ఎక్కువ నమ్ముడు. ఎందుకంటే మన సమాజం ఎట్లా అంటే, ఇప్పుడు జైపాల్ యాదవ్ గారు చాలా మంచోడు అని నేను చెప్తే మీరు నమ్మరు, జైపాల్ యాదవ్ సాబ్ చాలా మంచోడు, గొప్పవాడు, ఆయనకు అర్జెంటుగా ఓటేయండి అంటే నమ్మరు. అదే జైపాల్ అన్న ఇప్పుడు వచ్చినప్పుడు ఇక్కడ 2 మర్డర్లు చేసి వచ్చిండంటే నమ్ముతారు. ఓ అవునా, ఎక్కడో చేసే ఉంటాడు నిజమే, అంతే తప్ప మనిషి నైజం అది. కాబట్టి ఎంత విచిత్రం అంటే మాకు కూడా కొన్ని కొన్ని ఆలోచిస్తే మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టుకు అయిన ఖర్చే 93,000 కోట్లు. అంత పెద్ద ప్రాజెక్టు, 45 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే ప్రాజెక్టు, మొత్తం అయిన ఖర్చు ఎంత? 93,000 కోట్లు. కానీ రాహుల్ గాంధీ వస్తాడు ఢిల్లీకి వెళ్ళి 1,00,000 కోట్ల కుంభకోణం అంటాడు. మనకు అర్థం కాదు, ఏమయ్యా ఖర్చు అయిందే 93,000 కోట్లు అన్న నీళ్లు రానేవట్టే, గిన్ని గిన్ని కనబడనేవట్టే, సొరంగాలు కనబడుతున్నాయి, పైప్ లైన్లు కనబడుతున్నాయి, కాలువలు కనబడుతున్నాయి, సబ్ స్టేషన్లు కనబడుతున్నాయి. అది ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు. మరి ఇక 1,00,000 కోట్ల కుంభకోణం అంటే ఎట్లా? ఇది కూడా అడగడు, నమ్ముడే. 1,00,000 కోట్ల కుంభకోణం, 1,00,000 కోట్ల కుంభకోణం అని 1,00,000 గొంతులు వేసుకుని వర్రాలి, నమ్మాలి, ఆయనతో బాయ్ పడాలి. ఇక ముయిదికెళ్ళి ఇంకోటి, కేసీఆర్ 2,000 ఇస్తుండా, నేను 4,000 ఇస్తా. కేసీఆర్ 10,000 ఇస్తుండా, నేను 15,000 ఇస్తా. కేసీఆర్ 1,00,000 రూపాయలు ఇస్తుండా లగ్గానికి, నేను తులం బంగారం ఇస్తా. ఆయనతో నమ్మిండ్రు, 6 గ్యారెంటీల గారెడ్ల పడ్డరు. ఏందో జరుగుతుంది, అల్లం బెల్లం అని చెప్పి స్కూటీలు ఇస్తా, ఇది ఇస్తా, అది ఇస్తా, అది ఇస్తా, ఇది ఇస్తా అని చెప్పి 420 హామీలు ఇచ్చే వరకు మర్చిపోయినరు. కాంగ్రెస్ వాళ్ళు ఎంత లంగలో మర్చిపోయారు అందరు. ఎందుకంటే 10 ఏళ్ళు అయింది కదా, ఒక కొత్త తరం వచ్చింది. ఈ కొత్త తరం వల్ల కాంగ్రెస్ వాళ్ళు ఎంత దుర్మార్గులో తెలియదు, ఎంత దుర్మార్గులు ఎంత మోసగాళ్ళు తెలియదు. తెలియక ఆయనతో నమ్మిండ్రు, జై జై అని చెప్పి ఆయనతో నారాయణ రెడ్డిని గెలిపించారు కల్వకుర్తిలో. ఇప్పుడు ఏమైంది? అదే నారాయణ రెడ్డి తిడతాడు ఇప్పుడు, ఆసుపత్రి ఇట్లుంది అట్లుంది. నేను చూసి నేను పరిశాన్ అయితే, ఈయన నిన్ననే ఊడిపడ్డాడు ఏం రాబోయ్ రాజకీయంలో అని. మరి 60 ఏళ్ళు నీ గవర్నమెంట్ ఉండే కదా, 2 ఏళ్ళు నీ గవర్నమెంట్, ఇప్పుడున్నది ఇదివరకు 60 ఏళ్ళు నువ్వే ఉంటేవి కదా. ఆసుపత్రి ఇట్లుంది అట్లుంది అంటే మరి ఎవడు బాధ్యుడు? 60 ఏళ్ళు ప్రభుత్వం చేసినోడు బాధ్యుడా? 10 ఏళ్ళు నడిపిన కేసీఆర్ గారు బాధ్యుడా? ఎవరు బాధ్యుడే? నాకు అర్థం కాదు. ఇట్లాంటి వాళ్ళు ఇవాళ నాయకులు, వాళ్ళ పార్టీని వాళ్ళు విమర్శించేటోళ్ళు చాలామంది తయారైనారు. కానీ ఒక్క మాట మాత్రం దయచేసి అందరం గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే చాలా సందర్భాల్లో ఏమైందంటే మనకు కూడా కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని విషయాలు అలవాటు అయిపోయినాక మనకు విలువ తెలియదు. ఇప్పుడు రైతు బంధు మంచిగా టింగు టింగు అని పడుతుంటేనేమో విలువ తెలియలే. ఓ 2 సార్లు ఎగ్గొట్టే వరకు అప్పుడు యాద్ చేసుకున్నారు కేసీఆర్, అరే వీడు దుర్మార్గుడు ఉన్నాడు, వీడు పెంచుతానాడు, పెంచలేదు, పెంచకపోగా ఎగ్గొట్టిండు. అమ్మా కేసీఆర్ ఉన్నప్పుడు ఏదో ఒకటి చేసి మొత్తానికైతే కరోనా టైంలో కూడా బ్రహ్మాండంగా మీకు టింగు టింగుమని రైతు బంధు పడ్డది. రేవంత్ రెడ్డికి టింగు టింగు సౌండ్ ఇష్టం లేదు, అందుకే కొత్తది పెట్టిండు. ఏం సౌండ్ అది? ఠకీ ఠకీమని ఇస్తాను. పడుతున్నాయా మరి ఠకీ ఠకీమని? 4000 పెన్షన్ పడుతుందా ఠకీ ఠకీ? 6000 పెన్షన్ పడుతుందా? రైతు బంధు పడుతుందా? రుణమాఫీ జరిగిందా? ఇప్పుడు జరగలేదు. నాకు తులం బంగారం ఒకటి కాదు, ఇక 420 హామీలు ఉన్నాయి, ఎన్ని చెప్పాలి? ఒకటి కాదు, రెండు కాదు, 420 హామీలు, ఇష్టం వచ్చిన మాటలు. ఏం చేసినారో అబ్బాయి అంటే ఒకటే చెప్తాడు, ఫ్రీ బస్ పెట్టినా అంటాడు.
అందులో కూడా మోసమే, అది కూడా చెప్తున్నా మీకు. ఇనూరి ఫ్రీ బస్ అంటాడు. ఫ్రీ బస్ అంటే మహిళలకు ఫ్రీ అట, భర్తకు డబల్ అట. అది ఫ్రీ ఎట్లయితుందో నాకు అర్థం కాదు. పిచ్చోళ్ళని చేసుడు తప్ప మనకు. పిల్లలకేమో మళ్ళీ బస్ పాస్ రేట్ పెంచిండు, మగోళ్ళకు డబుల్ టికెట్, నీకు మహిళలకు ఫ్రీ. ఇక ఫ్రీ ఎట్లయితుంది నువ్వు చెప్పు, నాకు తెలియక అడుగుతా. అంటే కుడి చేత్తో ఇచ్చుడు, ఎడమ చేత్తో గుంజుకునుడు, అది ఫ్రీ ఎట్లయితుంది? ఇక ఇదొక్క మోసం తప్ప ఇంకేమైనా చేసిర్రా? దయచేసి మీరు ఆలోచించండి. గ్యాస్ వచ్చిందా? అలే. 200 యూనిట్లు ఫ్రీ అన్నాడు. కొంతమందికి వచ్చింటుంది, కొంతమందికి వచ్చింటుంది, కొంతమందికి రాలే. ఏ ఒక్కటన్నా పరిపూర్ణంగా చేసిండ్రా? రెండేళ్లలో రెండేళ్ళు నిండిపోయింది. అన్నిటికీ మించిన మోసం.